Welcome to our channel. ఈరోజు మనం Indian Polity, భారత రాజకీయ వ్యవస్థ అనే సబ్జెక్ట్లోని భారత రాజ్యాంగం విశిష్ట లక్షణాలు అనే టాపిక్లోని కొన్ని ఇంపార్టెంట్ ప్రశ్నల గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, ఉమ్మడి జాబితాలోని అంశాలకు సంబంధించి సరికానిది? ఆన్సర్ ఏ, దస్తావేజులు, డాక్యుమెంట్లపై స్టాంపు డ్యూటీ ఇవన్నీ కూడా ఉమ్మడి జాబితాలోని అంశాలు కానివి. వివాహం, విడాకులు, క్రిమినల్ చట్టాలు, ధార్మిక సంఘాలు, ధర్మకర్తలు, తూనికలు, కొలతలు, విద్య, కర్మాగారాలు, విద్యుత్ శక్తి ఇవన్నీ కూడా ఉమ్మడి జాబితాలోని అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఆర్టికల్ టూ ఫార్టీ ఎయిట్ ప్రకారం అవశిష్టాంశాలపై శాసనాలు రూపొందించే అధికారం ఎవరికి ఉంది? ఆన్సర్ ఏ, పార్లమెంటుకు. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో ఒక అంశం అవశిష్టాంశమా కాదా అని ఎవరు ధృవీకరిస్తారు? Answer C, supreme court. Next question, అవశిష్టాంశం కానిది? ఆన్సర్ is B, పురావస్తు ప్రదేశాలు, చిహ్నాలు ఇవి అవశిష్టాంశాలు కావు. అంతరిక్ష ప్రయోగాలు, సంపదపై పన్ను, బహుమతులపై పన్ను ఇవి అవశిష్టాంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగం గుర్తించిన భాషలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి, పైవన్నీ సరైనవే. రాజ్యాంగం గుర్తించిన భాషలను ఎనిమిదవ షెడ్యూల్లో పేర్కొన్నారు. రాజ్యాంగం ప్రారంభంలో గుర్తించిన భాషల సంఖ్య ఫోర్టీను, ప్రస్తుతం రాజ్యాంగంలో గుర్తించిన భాషల సంఖ్య twenty two. Next question, nineteen fifty జన జనవరి నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న రాజ్యాంగంలో గుర్తించిన భాషలలో లేనివి? ఆన్సర్ సి, త్రిపుర, కొంకణి, నాగా ఇవి నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ట్వంటీ సిక్స్న రాజ్యాంగంలో గుర్తించిన భాషలో లేనివి. నెక్స్ట్ క్వశ్చన్, ఇందిరాగాంధీ ప్రభుత్వ కాలంలో పదిహేనవ భాషగా సింధీ భాషను ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా గుర్తించారు? ఆన్సర్ ఏ, ఇరవై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం nineteen sixty seven. Next question, P V Narasimha Rao ప్రభుత్వ కాలంలో డెబ్బై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం నైన్టీన్ నైంటీ టూ ద్వారా రాజ్యాంగం గుర్తించిన భాషలలో లేనిది? Answer is B, Mizo.
కొంకణి, మణిపూరి, నేపాల్ ఇవన్నీ కూడా పివి నరసింహారావు ప్రభుత్వ కాలంలో డెబ్బై ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం నైన్టీన్ నైంటీ టూ ద్వారా రాజ్యాంగం గుర్తించిన భాషలు కొంకణి, మణిపురి, నేపాలీ, మిజో మాత్రం కాదు. నెక్స్ట్ క్వశ్చన్, అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వ కాలంలో నైన్టీన్ తొంభై రెండవ తొంభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం టూ థౌజండ్ త్రీ ద్వారా రాజ్యాంగం గుర్తించిన భాషలలో లేనిది? ఆన్సర్ ఏ బిహారీ. ఇది ఈ యొక్క భాషలో లేనిది. బోడో, డోగ్రి, మైథిలి, సంతాలి ఇవన్నీ కూడా కలవు. నెక్స్ట్ క్వశ్చన్, జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వ కాలంలో రాజ్యాంగానికి తొమ్మిదవ షెడ్యూల్ను ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు? ఆన్సర్ ఏ ఒకటో రాజ్యాంగ సవరణ చట్టం nineteen fifty one. Next question, రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్కు సంబంధించి సరికానిది? ఆన్సర్ డి ఈ షెడ్యూల్ ఏర్పాటు రాజ్యాంగ విరుద్ధమని సుప్రీంకోర్టు ప్రకటించింది. ఇది సరైన అంశం కాదు. దీనిలో భూ సంస్కరణల అమలు, జమీందారీ విధానం రద్దు గురించి పేర్కొన్నారు. ఈ షెడ్యూల్లోని అంశాలపై న్యాయస్థానాలకు న్యాయ సమీక్ష అధికారం లేకుండా చేశారు. ఈ షెడ్యూల్లో ప్రస్తుతం టూ ఎయిటీ ఫోర్ అంశాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా సరైన అంశాలు రాజ్యాంగంలోని తొమ్మిదవ షెడ్యూల్కు సంబంధించి. నెక్స్ట్ క్వశ్చన్, తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వర్గాల వారికి సిక్స్టీ నైన్ పర్సెంట్ రిజర్వేషన్లు కల్పిస్తూ చేసిన చట్టాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు? ఆన్సర్ బి డెబ్బై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం nineteen ninety five. Next question, nineteen seventy three April twenty fourth తర్వాత తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చిన అంశాలు న్యాయ సమీక్ష జ్యుడిషియల్ రివ్యూ పరిధిలోకి వస్తాయని సుప్రీంకోర్టు ఏ కేసు సందర్భంగా తీర్పు వెలువరించింది? Answer C I R Kolhai versus State of Tamil Nadu case two thousand seven. Next question, తొమ్మిదవ షెడ్యూల్లోని అంశాలకు సంబంధించి సరైనది? ఆన్సర్ డి పైవన్నీ సరైనవే. రాజస్థాన్ కౌలుదారీ సవరణ చట్టం నైన్టీన్ ఎయిటీ సెవెన్, తమిళనాడు భూ సంస్కరణల భూ గరిష్ట పరిమితి చట్టం నైన్టీన్ సెవెంటీ నైన్, పశ్చిమ బెంగాల్ భూ కమతాల రెవెన్యూ సవరణ చట్టం నైన్టీన్ ఎయిటీ టూ. ఇవన్నీ కూడా తొమ్మిదవ షెడ్యూల్లోని అంశాలకు సంబంధించి సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఒరియా అనే పదాన్ని ఒడియాగా మార్పు చేశారు? ఆన్సర్ బి తొంభై ఆరవ రాజ్యాంగ సవరణ చట్టం two thousand eleven. Next question, Rajiv Gandhi ప్రభుత్వ కాలంలో ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రాజ్యాంగానికి పదవ షెడ్యూల్ను చేర్చారు? ఆన్సర్ ఏ యాభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం nineteen eighty five. Next question, రాజ్యాంగంలోని పదవ షెడ్యూల్లో ఏ అంశాన్ని పేర్కొన్నారు? ఆన్సర్ బి పార్టీ ఫిరాయింపు నిరోధక చట్టం. నెక్స్ట్ క్వశ్చన్, పదవ షెడ్యూల్లో పేర్కొన్న అంశాలకు సంబంధించి సరికానిది? ఆన్సర్ డి గ్రామ స్థాయిలో సభ అంటే గ్రామ సభ అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం. పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ప్రకారం చట్టసభల సభ్యుల అనర్హతలను ప్రకటించే వారికి సంబంధించి కానిది? ఆన్సర్ సి శాసన మండలి సభ్యుల అనర్హతలు విధానసభ స్పీకర్, ఇది సరైనది కాదు. శాసన మండలి చైర్మన్ అనేది సరైన అంశం. లోక్సభ సభ్యుల అనర్హతలు లోక్సభ స్పీకర్, అలాగే రాజ్యసభ సభ్యుల అనర్హతలు రాజ్యసభ చైర్మన్, శాసన మండలి సభ్యుల అనర్హతలు శాసన మండలి చైర్మన్, శాసనసభ సభ్యుల అనర్హతలు శాసనసభ స్పీకర్. ఇవి సరైన అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రపతి ద్వారా పార్లమెంటుకు నామినేట్ అయిన సభ్యుడు ఆర్టికల్ నైంటీ నైన్ ప్రకారం చట్టసభ సభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం ఎన్ని నెలల తర్వాత ఏదైనా రాజకీయ పార్టీలో చేరితే అతడు తన పదవిని కోల్పోతాడు? ఆన్సర్ ఏ ఆరు నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? Answer is B nineteen eighty five March first. Next question, P V Narasimha Rao ప్రభుత్వ కాలంలో రాజ్యాంగానికి పదకొండవ షెడ్యూల్ను ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు? ఆన్సర్ డి డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం nineteen ninety two.
నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని పదకొండవ షెడ్యూల్లో పంచాయతీరాజ్ సంస్థలకు బదిలీ చేయాల్సిన ఎన్ని రకాల అధికార విధులను నిర్దేశించారు? Answer B twenty nine. Next question, P V Narasimha Rao ప్రభుత్వ కాలంలో రాజ్యాంగానికి పన్నెండవ షెడ్యూల్ను ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు? ఆన్సర్ is a డెబ్బై నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం nineteen ninety two. Next question, రాజ్యాంగంలోని పన్నెండవ షెడ్యూల్లో పట్టణ నగర పట్టణ నగరపాలక సంస్థలకు బదిలీ చేయాల్సిన ఎన్ని రకాల అధికార విధులను నిర్దేశించారు? ఆన్సర్ ఏ ఎయిటీన్ పద్దెనిమిది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని ఒకటవ భాగంలో భారతదేశ భూభాగ పరిధి గురించి ఏ ఆర్టికల్లో వివరించారు? Answer A article one to four. Next question, రాజ్యాంగంలోని రెండవ భాగంలో ఆర్టికల్స్ ఐదు నుండి పదకొండు మధ్య ఏ అంశాన్ని వివరించారు? ఆన్సర్ బి పౌరసత్వం. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగంలోని మూడవ భాగంలో ప్రాథమిక హక్కుల వివరణ గురించి ఏ ఆర్టికల్స్ మధ్య పేర్కొన్నారు? Articles answer A articles twelve to thirty five. Next question, రాజ్యాంగంలోని నాలుగవ భాగంలో ఆర్టికల్ థర్టీ సిక్స్ నుంచి ఫిఫ్టీ వన్ మధ్య వేటి గురించి వివరించారు? ఆన్సర్ సి ఆదేశిక సూత్రాలు లేదా నిర్దేశక నియమాలు. లాస్ట్ క్వశ్చన్, రాజ్యాంగానికి నాలుగవ ఏ భాగాన్ని ఇందిరాగాంధీ ప్రభుత్వం ఏ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా చేర్చారు? ఆన్సర్ ఏ నలభై రెండవ రాజ్యాంగ సవరణ చట్టం నైన్టీన్ సెవెంటీ సిక్స్. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహా సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీ పీడిఎఫ్ రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.